Hi friends, welcome back to S K sixteen agriculture channel. ఈరోజు అయితే చూస్తున్న సంత అయితే గురువారం సంత, రాజాం సంత. ఈ సంత అయితే ప్రతి గురువారం అయితే జరగడం జరుగుతుంది. ఇది మార్నింగ్ అయితే ఫైవ్ నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుంది సంత. సంతకైతే ఆవులు, కోళ్ళు, గొర్రెలు, మేకలు అన్ని రకాల జంతువులు అయితే వస్తాయి. మన శ్రీకాకుళం విజయనగరం డిస్టిక్లో కొంచెం పెద్ద సంత. అలమండ తర్వాత ఈ సంత అయితే కొంచెం పెద్ద సంత. మూడు నాలుగు జిల్లాల నుంచి, హైదరాబాద్, ఒరిస్సా నుంచి కూడా ఆవులు కొనుగోలు చేయడానికి అయితే వస్తారు. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం అయితే ఆవులు అయితే ఎక్కువగానే వచ్చాయి. రేట్లు కూడా బాగానే ఉన్నాయి, కొంచెం రీజనబుల్గానే చెప్పని ఎక్కువ చెప్తున్నారు. కానీ మనం బేరం మీద చేసుకుంటే బార్ కోడింగ్ అయితే ఉంటుంది కంపల్సరీ. ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానాన్ని బట్టి అయితే ఉంటుంది. ఇవి అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది వాళ్ళు చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. గిర్ర ఫస్ట్ లాక్టేషన్, మొదట ఈతావు, ఖచ్చితంగా పాలు అయితే ఎన్ని ఇస్తుందనే విషయం అయితే చెప్పలేము. ఇంక టైం అయితే ఉంది వేయడానికి. మంచి హైట్ ఉన్న గిరావు, మొదటి ఈత కాబట్టి అంచనా మీద అయితే కొనుక్కోవాలి పాలు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్, దేశీ ఆవు, గిత్త దూడ అయితే ఈనింది. ఈయనైతే ఒక త్రీ డేస్ అవుతుందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతకి పాలు అయితే రోజుకి ఐదు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈ ఈతకి అనేది ఇంకా పాలు పెరగవచ్చు అని చెప్తున్నారు. రెండవ ఈత ఈయనైతే లేత ఈయనకి ఆవైతే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజు. ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే అంటే మన సబ్స్క్రైబ్ కోసం అయితే ఇరవై లోపు అయితే అడిగాము, ట్వంటీ థౌజండ్ బిలో అయితే అడిగాము. ఆవు అయితే ఎటువంటి సుడి తప్పు అయితే లేదు, మంచి క్వాలిటీ నాటు ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా దేశీ ఆవు. రేట్ అయితే ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఇంకా దగ్గర అయితే ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అయితే వేయడానికి అయితే పక్కా టైం అయితే ఉంటుంది ఈ ఆవుకి. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ ఆవే, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. పాలు అయితే ఇంతకుముందు అయితే నాలుగు లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈతకు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. దేశీ ఆవు కాబట్టి అది చూసుకొని అయితే కొనుక్కోవాలి. దేశీ ఆవు అయితే అంచనా మీద అయితే కొనుక్కోవాలి. ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఈ ఆవు అయితే మన సబ్స్క్రైబ్కి అయితే నాట్ ఆవు అయితే కొనడం జరిగింది.
మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఇది. ఇంకా బేరం అయితే అవుతుంది. రేట్ అయితే రివీల్ అయితే చేయను. మన సబ్స్క్రైబ్కి అయితే ఈ ఆవు అయితే కొనుగోలు చేయనుంది. గిరి ఆవు అయితే చూడండి, రేట్ అయితే అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఆడతోటి జెర్సీ ఆడుతూ ఉంది. ప్యూర్ గిరి అయితే కాదు, జెర్సీ గిరి మిక్సింగ్, క్రాబోలి గిర్రి తర్వాత Jersey mixing. Second lactation, first లాక్టేషన్కి రోజుకి పన్నెండు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ కాబట్టి ఇంకా పాలు పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. పొదుగు సైజు క్వాలిటీ అంటర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది ఆవుది. చూడండి, చాలా పెద్ద సైజు ఆవు. ఇది కూడా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకుంటే తగ్గొచ్చు. ఇంకో విషయం, నేను అడిగేటప్పుడు రైతు ఏ రేట్ అయితే చెప్తున్నారో నేనైతే అదే రేట్ అయితే మీకైతే వీడియోలో మెన్షన్ చేస్తాను. ఆవు సంతకు తెచ్చినప్పుడు ఒక రేట్ చెప్పొచ్చు, ఒక గంట రెండు గంటల టైం అయ్యాక ఇంకా రేట్ అయితే తగ్గించి చెప్పొచ్చు. ఈ ఆవు అయితే చూడండి, జెర్సీలో మీడియం సైజు, రేట్ అయితే నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు. ఇంకేయడానికైతే ట్వంటీ డేస్ అయితే టైం అయితే ఉంటుంది. ప్యూర్ బ్లాక్ కాటిక నలుపు ఆవు. ఆవు అయితే మీడియం సైజ్ ఫ్రెండ్స్ ఇది. ఇంకా పాలు అయితే ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి మనం చెప్పలేము, మినిమం ఒక ఫోర్ వరకు అయితే ఇవ్వచ్చు. ఇది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడండి, ఈ ఆవు అయితే కొన్నారని చెప్తున్నారు. అరవై ఐదు వేలకైతే కొనుగోలు చేయడం జరిగిందని చెప్తున్నారు. ఆవు అయితే హెచ్ఎఫ్ ఆడదోడ అయితే వేసింది. మంచి క్వాలిటీ ఆవు. పొద్దుగా అయితే చాలా బాగుంది. పాలు అయితే ఒక ఆరు లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు. ఇది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. అండర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ వారం అయితే నాటు ఆవులు బాగానే వచ్చాయి. చూడండి, ఇది ఒంగోలు జెర్సీ క్రాస్, ప్యూర్ నాటు కాదు. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. సెకండ్ లాక్టేషన్ రెండవ ఈత ఆవు ఇది. పాలు అయితే ఇంతకుముందు ఈతలు నాలుగు వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు చూడండి, నలభై వేలు. జెర్సీ గిరి క్రాస్ సెకండ్ లాక్టేషన్. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు ఇది. ఇంకా పాలు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు తొలి ఈతకి. ఇంకా రేట్ అయితే థర్టీ లోపు అయితే అడుగుతున్నారు ఈ ఆవుని, ముప్పై వేల లోపు. పక్కన బేరం అయితే అవుతుంది చూడండి.
ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది జెర్సీలో క్రాసు, హైట్ ఉంది, చాలా హైట్ అయితే ఉంది. ఆవు అయితే భారీ సైజ్ ఆవు. పాలు అయితే ఎనిమిది ఎనిమిది చొప్పున పదహారు లీటర్ల వరకు అయితే ఇంత ముందులో ఇచ్చిందని చెప్తున్నారు. గేనానికి అయితే టైం అయితే ఉంటుంది, ట్వంటీ ఫైవ్ డేస్ అయితే, ఇరవై ఐదు రోజులు అయితే పక్కా టైం అయితే ఉంటుంది ఆవు వినడానికి. డైరీ ఫామ్ పర్పస్ అయితే ఈ టైప్ ఆవులు అయితే బాగుంటాయి ఫ్రెండ్స్, మీ అందరికి తెలియజేస్తున్నాను. క్రాస్ కాబట్టి కొంచెం బాగుంటుంది, ఫ్యాట్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. చూడండి, మంచి క్వాలిటీ సెకండ్ లాక్టేషన్ హెచ్ఎఫ్ అయితే వచ్చింది. ఆడదోడతో ఈయనైతే వన్ డే అవుతుందని చెప్తున్నారు. పాలు అయితే ఇంతకుముందు అయితే పది పది చొప్పున రోజుకి ఇరవై లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే గట్టిగానే చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇంత పెద్ద thirty five day thirty five చెప్పడం ఏంటని ఆలోచిస్తున్నారు, కానీ ఇది ఒక పూట అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఒక పూటకి నాలుగు లీటర్ల వరకు అయితే పాలు ఇస్తుందని చెప్పడం జరిగింది. ఏదైనా ప్రాబ్లం అయితే ఉండొచ్చు, మనకి రివ్యూలు చేయట్లేదు, వాళ్ళు చెప్పట్లేదు. కాకపోతే మళ్ళీ కట్టుకొచ్చి కట్టిస్తే నెక్స్ట్ ఇయర్కి అయితే మంచి ఆవు వరకు అయితే తయారు చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పిన ముప్పై ఐదు వేలు కాకుండా ఇంకా బేరం చేసుకుంటే ఇంకా బాగా తగ్గొచ్చు. ఏవైతే చూడండి, ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇది మగపైతో ఉంది, సెకండ్ లాక్టేషన్. పాలు అయితే ఇంతకుముందు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు వాళ్ళు. ఈయనైతే వన్ డే అయిందని చెప్పడం జరిగింది. ఆవైతే మే ప్లాస్లో ఉంది, మే ప్లాస్లో ఉంది కాబట్టి వాళ్ళ రీజనబుల్ రేట్ అయితే చెప్పారు. ఇంక మనం కావాలంటే ఇంకా తగ్గించి అడుక్కోవచ్చు. సంత కాబట్టి మనం అన్ని విధాలుగా చూసానైతే కొనుక్కోవాలి ఫ్రెండ్స్. రైతు అయితే ఒక నమ్మకం మీద అయితే కొంటాం, రైతు దొడ్డు మీద కాబట్టి, సంతలోని కాబట్టి నమ్మకం మీద అయితే కొనుక్కోవాలి. యాభై ఐదు చూడండి, ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రోజుకు ఆరు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే ఇంకా ఒక ఐదు నెలల వరకు అయితే ఉంటుంది. ఆవైతే చాలా బలహీనంగా మే ప్లాస్లోనైతే ఉంది. ఆడదోడతో ఉంది, మంచి క్వాలిటీ ఆడదోడ, కాకపోతే దానికి కూడా బలం లేదు. ఆవులు కొనేటప్పుడు అయితే కంపల్సరీ చూసుకోవాలి, ఎందుకంటే మే ప్లాస్లో ఉంటే ఇంకా ఎన్ని ఏం పాలు అయితే ఇస్తాయి చూసుకుని అయితే కొనుక్కోవాలి. మన ఇంటికి వెళ్ళాక అవి సంతలో పూనుకుపై కట్టి పాలు కట్టేసి అయితే వస్తాయి కాబట్టి చూసుకొని అయితే కొనుక్కోవాలి కంపల్సరీ.
చూడండి, ఆవు అయితే ఇది కూడా క్రాసు, నాటు జెర్సీ క్రాసు, మంచి మిల్క్, ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుంది. మూడయ్యే తావు. ఈ టైప్ ఆవులైతే పాలలో ఫ్యాట్ పర్సంటేజ్ అయితే బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇది క్రాస్ బ్రీడ్. మీకు ఎవరికైనా పాలు కొంచెం చిక్కదనంగా రావాలంటే ఈ నాటు జెర్సీ క్రాసులు తీసుకుంటే పాలు అయితే బాగా వస్తాయి. ఈ వారం సంత గిరావులు అయితే బాగానే వచ్చాయి. చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్ గిరావు. ఇది రేట్ అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇంకా పక్కా నెల రోజులు అయితే టైం అయితే ఉంటుంది. వన్ వన్ మంత్ వరకు అయితే టైం అయితే ఉంటుంది. సైజు స్ట్రక్చర్ అయితే బాగుంది. రొమ్ము సనకట్లు కూడా చాలా బాగానే ఉన్నాయి. కాకపోతే టైం అయితే ఉంటుంది అనడానికి. డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. చూడండి, ఇది జెర్సీ క్రాస్ బ్రీడ్. పాలు అయితే రోజుకి ఎనిమిది ఎనిమిది చొప్పున పదహారు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. మరీ అంత పెద్ద కాదు, హైట్ అయితే ఉంది, కొద్దిగా ఉంది. ఇంకొక టెన్ డేస్లో ఎండకైతే రెడీగా అయితే ఉందని చెప్పడం జరిగింది. ఏది కూడా సంతలో చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మీకు ప్రతిసారి చెప్తున్నాను, ఎందుకంటే రేట్లు అయితే అలాగే ఉంటాయి సంతలో మా వైపు. చూడండి ఫ్రెండ్స్, ఇది గిరావ్ అయితే మంచి వచ్చింది. ఇంకొక వన్ వీక్లో వేయడానికి అయితే రెడీగా అయితే ఉంది. ఏవైతే చూడండి, నలభై వేలు అయితే చెప్తున్నారు. మే ప్లాస్లో ఉంది. Second lactation Jersey cross breed ఇది. పాలు అయితే గత ఈతలో ఐదు ఐదు చొప్పున పది లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఫైనల్ నలభై వేలు అయితే ఇమ్మన్నారు. ఆవు అయితే చాలా పెద్ద ఇది. ఈ వారం ఆవులు అయితే బాగానే ఎక్కువ అయితే రాజం సంతకి అయితే రావడం అయితే జరిగాయి. ఫస్ట్ లాక్టేషన్ ఆడదోడతో ఆవు అయితే ఉంది. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. పాలు అయితే రోజుకి ప్రజెంట్ అయితే ఒక ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంక పాలు పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పడం జరిగింది. ఏది కూడా చే చూసుకొని అయితే కొనుక్కోవాలి. అది ఇంకా మేపు అందిస్తే పాలు పెరుగుతుందా లేదనే విషయం కూడా చూసుకొని అయితే కంపల్సరీ అయితే కొనుక్కోవాలి. చూడండి, ఈ ఆవు అయితే చాలా బలం తక్కువ మీద ఉంది. కాకపోతే రేట్ అయితే కొంచెం బేరం ఆడుకుంటే రీజనబుల్గా అయితే రావచ్చు. కాకపోతే పూటకైతే పన్నెండు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చింది. ఇప్పుడు మే ప్లాస్లో ఉంది. రేట్ అయితే యాభై వేలు అయితే చెప్పారు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా బేరం అయితే చేసుకుని ఇంకా బాగా తగ్గొచ్చు. హెచ్ఎఫ్ ఇది. ఆవు అయితే చాలా పెద్ద ఆవు.
మేపుకునే వాళ్ళకైతే ఈ టైప్ ఆవులు తీసుకోవాలి. మేపుకున్నా కూడా ఇంక ఎండడానికి అయితే దగ్గర అయితే టైం అయితే ఉంది కాబట్టి ఇంకా తయారైతే అవ్వవు. ఏంటంటే కొనేటప్పుడు చూసుకొని కూడా కొనుక్కోవాలి కంపల్సరీ. అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్, ఎందుకంటే పెద్ద ఆవులు కాబట్టి కాల్షియం డౌన్ అవడం అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయవలసి అయితే వస్తుంది. చూడండి ఎద్దులు రేట్ అయితే అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఈ ఎద్దులు నాలుగు పళ్ళలో ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. రాజాం ఈ ఎద్దులు అయితే చూడండి అరవై వేలకైతే కొన్నారని చెప్తున్నారు. ఇవి పళ్ళు అయితే అయిపోయాయి ఎద్దులకి, మంచి పనితనం ఉన్న ఎద్దులు అని చెప్తున్నారు. అరవై వేలకైతే కొన్నారని చెప్తున్నారు. చూడండి ఎద్దులు మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు, మీడియం సైజు ఉంటాయి ఇవి. అన్నిటికైతే పూచికైతే ఇచ్చారని చెప్తున్నారు వాళ్ళు. ఇది ఈ వారం రాజాం సంత వీడియో. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్.